హాయ్ అక్క.
హాయ్ రా, ఏంట్రా సంగతులు?
ఏం లేవక్క, నువ్వేమైనా చెప్తావేమో నీ దగ్గరికి వచ్చా.
నా కార్డు ఏముంటాయిరా, బోర్ కొడుతుంది.
ఏంట్రా అలా డల్గా ఉన్నావు?
ఏం లేదు డాడీ, బోర్ కొడుతుంది.
అవునా, సరదా బయటికి వెళ్ళిపోయావా? యూత్ అన్నాక ఇంట్లో ఉండకూడదురా, బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలి.
అయితే నీ కార్డు కారివు డాడీ, అలా సరదాగా షాపింగ్కి వెళ్తా.
వద్దులేరా, యూత్ అన్నాక అప్పుడప్పుడు ఇంట్లోనే ఉండాలి. పైగా బయట రోజులు కూడా బాగాలేవురా. అనవసరంగా అడ్వైజ్ ఇచ్చా, అవసరమా?
సరే అక్క, నేను ఇన్స్టాలో ఒక రీల్ చూసా, చాలా ఫన్నీగా ఉంది, చూడక్క.
అవునా, చూస్తా. వీడేంట్రా ఇలా ఉన్నాడు?
ప్రియా, ఏమే ఇలా ఖాళీ కూర్చున్న బదులు చదువుకోవచ్చు కదే, ఎగ్జామ్స్ వస్తున్నాయి.
బా చదువుకోవచ్చులే అమ్మా,
ఇలా నెగ్లెక్ట్ చేసే ప్రతిసారి ఫెయిల్ అవుతున్నావు నువ్వు.
ఈసారి పాస్ అవుతాలే అమ్మా.
ఈ ముక్క ఇప్పటికీ 4 సార్లు చెప్పావు, కానీ పాస్ మాత్రం అవ్వట్లే. నీతో పాటు చదువుకున్న వాళ్ళందరూ పాస్ అయి జాబ్స్ కూడా చేస్తున్నారు.
బా అవేం పెద్ద జాబ్స్ కాదులే అమ్మా. ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళందరూ కాల్ సెంటర్లో వర్క్ చేస్తున్నారు. సెకండ్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళేమో వాలంటీర్స్గా వర్క్ చేస్తున్నారు. అక్కడేమో సాకరీ ఎక్కువ, శాలరీ తక్కువ.
వాళ్ళు చేసే పని తక్కువ అంటావు, కానీ నువ్వు మాత్రం చదివి పాస్ మాత్రం కాకు.
బా ఏంటమ్మా ప్రతిసారి నీ గోలా?
ఏంటి నాది గోలా? ఎప్పుడు ఆ దిక్కుమాల ఫోన్ ముందేసుకొని నొక్కుతా ఉంటావు? అప్పటికీ చెప్పాను ఆడపిల్లలకి ఫోన్ ఎందుకు అని. ఆయన వింటే కదా నా మాట.
గొడవ వచ్చిన ప్రతిసారి ఫోన్తో కనెక్ట్ చేస్తావు. నాకేం అవసరం లేదు మీరు కొనిచ్చిన ఫోను.
ఏంటే నోరు లెగుస్తుంది? అంతేలే, టైంకి తిండి పెట్టి పోషిస్తున్నాం కదా, నోరు అంతే లెగుస్తుంది.
అంటే ఏంటమ్మా ఇప్పుడు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటావా? నాకు చదువు అంటే ఇష్టం లేక కాదమ్మా, ఇంట్రెస్ట్ లేక చదవడం లేదు.
అమ్మో టైం అయిపోతుంది, ఆఫీస్ రెడీ అవ్వాలి. అమ్మో తల్లి కూతురు ఇద్దరింటి పొద్దు పొద్దున 2020 మ్యాచ్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు షర్ట్ ఎలా వేసుకోవాలి? నా భార్యను చూస్తే ఆవేశంగా ఉంది, కూతురేమో కోపంగా ఉంది. వీళ్ళిద్దరి మధ్యలోకి వెళ్తే అమ్మ బాబాయ్ బలిచ్చేస్తే పరిస్థితి ఏంటి? ఎందుకు వచ్చింది రిస్కులే, ఎలాగో లేట్ అయిందిగా, మెల్లిగా ఎస్కేప్ అవుదాం.
డిగ్రీ పాస్ కాని కూతురు ఇంట్లో ఉంటే నీకు పరువు తక్కువగా ఉందా?
నేను చెప్పేది నీ మంచి కోసమేనే.
ఏంటమ్మా నా మంచి? నాకు చదవడం ఇంట్రెస్ట్ లేక కాదమ్మా, ఇష్టం లేక చదవడం లేదు. నాకు చదువు రాకపోతే నేనేం చేయాలమ్మా? పుట్టిన ప్రతి ఓడు ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్ అవ్వాలనుకుంటే ఎలా అమ్మా? ఈ దేశంలో చాలా మంది చదువు రానోళ్ళు, చదువుకోనోళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదో పని చేసుకుంటూ హ్యాపీగానే ఉన్నారు కదా. అయ్యో నాకు డిగ్రీ లేదు అని ఫీల్ అయితే కూర్చోలేదుగా. ఆడపిల్లలకి స్కూల్స్లో, కాలేజెస్లో, బస్ స్టాప్స్లోనే ఫ్రీడమ్ లేదనుకుంటే ఇంట్లో కూడా లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలమ్మా? ఛా, త్వరగా పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే నాకు ఈ టార్చర్ తప్పుద్ది. చూసావమ్మా, ఏ బ్లడ్ రిలేషన్ లేకపోయినా నా ప్రాబ్లమ్స్ విని వాడు ఎలా ఏడుస్తున్నాడో.
వాడేడుస్తుంది దానికి కాదే, ఇందాక ఆవేశంలో నీ ఫోన్ అనుకుని వాడి ఫోన్ పగలగొట్టావు, అందుకే ఏడుస్తున్నాడు.
అమ్మో, ఇది ఇక్కడే ఉంది. మెల్లగా తెప్పించుకోవాలి.
నాన్న
చూసేసింది. ఏంట్రా?
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆఫీస్కి రా.
నా మనసేం బాలేదు, కొంచెం ఓదార్చండి.
ఆఫీస్లో చాలా అర్జెంట్ వర్క్స్ ఉన్నాయరా, వెళ్ళాలి నేను.
నాన్న తొక్కల ఆఫీస్, ఒక గంట లేట్కి వెళ్తే ఏం కాదు, అయినా మీరు వెళ్ళకపోతే అక్కడ వర్క్స్ ఫాస్ట్గా అవుతాయి.
నీకు కూడా తెలిసిపోయిందా? వస్తున్నా. చెప్పురా.
చూసావా నాన్న, అమ్మ నన్ను ఎన్ని మాటలంటుందో.
అమ్మ గురించి తెలిసిందే గారా.
అసలు ఇదంతా నీ వల్లే.
నా వల్ల నేనేం చేశాను?
లాస్ట్ టైం సప్లీకి క్వాంటమ్ థియరీ స్లిప్ రాయమంటే బిగ్ బ్యాంగ్ థియరీ స్లిప్ రాసావు, అది రాలేదు, నేను ఫెయిల్ అయ్యాను.
అంటే అది లాస్ట్ ఇయర్ ఎగ్జామ్లో ఆ క్వశ్చన్ ఇచ్చాడు కదా, ఈ ఇయర్ ఏడేమో అనుకున్నాను. నాకేం తెలుసు ఈ ఇయర్ ఇస్తాడని.
చూడు, నువ్వు చేసిన తప్పుకి అమ్మ నన్నంటుంది.
ఈసారి అన్ని క్వశ్చన్స్ స్లిప్లో రాసిస్తాను, పక్కా పాస్ అయిపోతావు.
ఇంకొక్కసారి అమ్మ నన్ను తిట్టిందో నేను ఇంట్లోంచి వెళ్ళిపోతా.
వద్దురా, అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు చెప్పు.